మీ Matti Prasad, M Telugu news channel. మనకి ఈరోజు ఒక ప్రముఖమైన గెస్ట్ మన ముందుకి వచ్చారు మన ఛానల్లోకి. ఎవరో కాదు, మన గిరిజన యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు గారు ప్రశాంత్ గారు మనకి అందుబాటులో ఉన్నారు యూట్యూబ్ లైవ్లో. ఎన్నో గిరిజన బిడ్డల మీద దాడులు, గిరిజన సంక్షేమ కోసం వాళ్ళ అభివృద్ధి కోసం అధికారులతో మాట్లాడటమే కాకుండా ఎన్నో దారుణాలు, ఎన్నో రాస్తారోకాలు, ఎన్నో జైళ్లు పాలైన మన ప్రశాంత్ అన్నగారు మన అందుబాటులో ఉన్నారు. అన్నగారు నమస్కారం. అన్నగారు
నమస్తే నమస్కారం అన్నగారు, చెప్పండి.
చెప్పండి అన్న, బాగున్నారా?
ఆ! బాగున్నాం అన్న, మీరు బాగున్నారా?
బాగున్నాం అన్న. ఇది మన
ఈరోజు మీరు మీరు ఈ లైవ్‌లో ఆహ్, పెట్టడం అనేది కూడా చాలా సంతోషం. మా గిరిజన మహిళల మీద కానియండి, బాలికల మీద కానియండి, సమస్యల పట్ల కూడా మీరు నిన్న గ్రూప్‌లో స్పందించి లైవ్‌లో ఈ యొక్క ఆదివాసీ సమస్యల పైన లైవ్‌లో లైవ్ లొకేషన్ తీసుకొని నిన్నటి కానుంచి మీరు చేస్తున్న స్పందించి చేస్తున్నందుకు ముందుగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నగారు.
Thank you, thank you అన్న.
నిన్నట నిన్న జరిగిన సంఘటన పెట్టిన వెంటనే మీరు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ దాడికి సంబంధించిన వివరాలు తెలుసుకుందామని వెంటనే నన్ను లైవ్‌లోకి రమ్మనడం కూడా నాకు చాలా సంతోషకరమైన విషయం. ముందుగా మట్టి ప్రశాంత్ అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కానుంచి నిన్న ఆహ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన సంఘటన కూడా చాలా దుర్మార్గమైన సంఘటన.
ఓకే. అసలు ఈ పూర్తి వివరాలు చెప్పగలరన్న?
తప్పకుండా అన్న. ఇది నిన్న ఛత్తీస్గఢ్‌కి ఆహ్, సంబంధించిన ఒక ట్రైబల్ లేడీ ఆహ్, పన్నుల నిమిత్తం చరల వెళ్ళే క్రమంలో సాయంత్రం ఏడు గంటల ప్రయాణంలో ఒక ఆటో డ్రైవర్‌ని ఆపడం జరిగింది. అందులోనే ఒక ఇద్దరు ఉన్నారు. ఉన్న క్రమంలో వెళ్ళిన తర్వాత కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అమ్మాయికి కూల్ డ్రింక్‌లో మత్తుమందు కలిపి ఏడుగురాళ్లపల్లి అడవి ప్రాంతంలో అమ్మాయి మీద సామూహిక అత్యాచారం చేయడం జరిగింది ఆటో డ్రైవర్లు.
ఓకే. ఓకే.
ఆ ఆ తదుపరి ఆ భయంతో ఏం చేశారంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జగన్నాథపురం అనే శివార్లో వదిలి వెళ్ళడం జరిగింది నిన్న.
ఛత్తీస్గఢ్ బార్డర్ అంటే అది?
ఆ! ఛత్తీస్గఢ్ బార్డర్ అంటే కుంట.
అమ్మాయి మన తెలంగాణ అమ్మాయా?
తెలంగాణ అమ్మాయి కాదు, ఆంధ్ర అమ్మాయి, చింతూరుకు సంబంధించిన అమ్మాయి.
ఓకే. ఆ!
ఆహ్, వాళ్ళు జీవన వృత్తి కోసం మన చర్ల వెళ్ళే పరిధిలోన ఈ దుర్మార్గమైన సంఘటన జరగడం, ఆటో డ్రైవర్లు మరి మద్యం మత్తు కావచ్చు, గంజాయి మత్తు కావచ్చు,
ఓకే.
అందులో ఏడేళ్ల పదిహేడేళ్ల బాలికపై అత్యాచారం చేయడం అనేది చాలా సిగ్గుతో తలదించుకునే విషయం అన్నమాట అది.
అవును.
మేము దీన్ని నిన్న ఆదివాసీ సమాజం తరపున కూడా దీన్ని చాలా తీవ్రంగా ఖండించాము. ఇలా ఛత్తీస్‌గఢ్ నుంచి కావచ్చు, ఆంధ్ర నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, కొంతమంది వలస ఆదివాసులు ప్రాంతంలో జీ వాళ్ళ జీవన కొంతమంది ఆహ్, జీవన వృత్తి కోసం వచ్చే క్రమంలో కూడా కొంతమంది ఇక్కడ చాలా దురుసు ప్రవర్తనలు, వాళ్ళని చిన్న చూపు చూడడం, దాడులు చేయడం, లైంగికంగా వేధింపు కూడా చాలా మితిమీరంగా జరిగిపోతా ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇంకా కొన్ని ప్రాంతాల్లో చూస్తే డెవలప్‌మెంటు చాలా తక్కువగా ఉంది. ఆదివాసీ వాళ్ళెంతో ఆహ్, చట్టసభల్లో ఉన్నా గూడా ఏజెన్సీ ప్రాంతంలో వన్ యాక్ట్ చట్టం కూడా సరిగా అమలు కాని పరిస్థితిలో ఉంది.
ఓకే. సరే అన్న, అది మాట్లాడితే మీరు ఇప్పుడు ఎవరైతే ఏడు సంవత్సరాల ఆడబిడ్డని ఆటోలో తీసుకొచ్చి రేప్ చేసి చంపేసిన ఏదైతే సంఘటన ఉందో దానికి మీరు స్పందించటమే కాకుండా ఎవరైతే బాధితుడు ఉన్నాడో వాడి మీద కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి అని మీరు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అది మేము చూసాం. దాని వారు అది చూసినాకనే మీకు నేను ఫోన్లోకి టచ్లోకి వచ్చి మీరు లైవ్ కావాలన్నా అని చెప్పేసి అడిగినాం. ఇలాంటి మన గిరిజన ఆడబిడ్డలకి ఏదైనా అన్యాయం జరిగితే ప్రభుత్వాలు ఎక్కడ ఉంటున్నాయి? అధికారులు ఎక్కడ ఉంటున్నాయి? అదే అగ్రకులాలకు సంబంధించిన ఒక కమ్మ, ఒక బ్రాహ్మణ, ఒక రెడ్డు అయినట్టయితే, అదే ఆడబిడ్డకి అట్లా జరిగితే వాళ్ళు రోడ్డెక్కి ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు వాళ్ళే, ముఖ్యమంత్రులు వాళ్ళే, ప్రధానమంత్రులు కూడా వాళ్ళే, అసెంబ్లీలు పార్లమెంట్లలో వాళ్ళే, కోర్టులలో వాళ్ళే, అన్నిట్లలో వాళ్ళే. కాబట్టి వాళ్ళ ఆడబిడ్డలకి ఏదైనా జరిగితే ఎమ్మటే వాళ్ళు రాస్తారోకలు చేసి ఓ ఏదో అయిపోయిందని చెప్పేసి అని పెద్ద ఎత్తున చేస్తారు. ఎందుకంటే మేము కూడా ఆ ఆడబిడ్డలకి మేము మద్దతు ఇస్తాం అని చెప్పేసి అని మనం కూడా ఉద్యమం చేస్తాం. కానీ మన గిరిజన ఆడబిడ్డకి అన్యాయం జరిగితే ఎందుకు ఈ ప్రభుత్వాలు కానీ ఈ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు ఎందుకు మాట్లాడరు? ఒక దళిత బిడ్డకి, ఒక గిరిజన బిడ్డకి మనకే అన్యాయం జరిగితే మనమే మాట్లాడుకోవాలనా? వీళ్ళు ఎందుకు మాట్లాడ మాట్లాడకూడదన్నా? దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇది ఇంకా మన ఆహ్, రాష్ట్రంలో గాని, దేశంలో గాని అగ్రకులాల పెత్తనం అనేది ఎక్కువైపోతాంది. దీనికేందంటే ఒక సామాన్యుడికి గాని, తక్కువ కులానికి గాని ఏదైనా జరిగినప్పుడు ఒక అధికారి కూడా రెస్పాండ్ అవ్వడు. అధికారితో పాటు మన కులమోడు కూడా మన కులమోడు కావచ్చు, మన సంఘపోడు కావచ్చు, ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఎందుకంటే అగ్రకులం అనేది బానిసత్వం చేస్తే నాకు ఇంకొక పది వస్తుందేమో, ఇంకా జనాల్లో మెచ్చు మెప్పు పొందాలేమో అనే ధోరణితో కూడా సామాన్యులకు గాని, తక్కువ కులాలకు గాని ఏదైనా అన్యాయాలు జరిగితే కూడా అధికారులు లైట్ తీసుకుంటారు.
అవును.
ఆ! వీళ్ళకి చేసేంత అవసరం ఏముంది? వీళ్ళకి చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. ఎందుకంటే దాడి ఆ దాడులు చేసే క్రమంలో కూడా అగ్రవర్ణ కులాల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ యొక్క దాడుల్ని వాళ్ళు ఖండించరు. కానీ మన సంఘపోడు ఒక రెడ్డికో, ఒక వెలమకో, లేకపోతే ఒక కమ్మకో ఏదైనా జరిగితే మనం స్టేట్మెంట్ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళ మెప్పు పొందడం కోసం.
అవును.
ఎప్పుడు సమాజం అయితే సంఘం గాని, ఎనకబడ్డ తరగతులు గాని అందు ఏకపక్షం అయ్యి చట్టసభలతో పాటు చదువుకుంటూ వాళ్ళు ఒక అధికార స్థాయానికి వస్తేనే ఇలాంటి దాడులు గాని, ఇలాంటి నిర్భయాలు గాని ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కానీ ఒక ఐపీఎస్ క్యాడర్ ఉన్నా కూడా మనము అగ్రకులానికి బానిస చేసే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజులలో.
ఓకే.
ఎందుకంటే విభజించు పాలించు ప్రయత్నంలో అగ్రకులాలు ఉన్నారు. అది తెలియకోకుండా మన కంటితోనే మనం పొడుచుకుంటూ సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి మనం ఇంకా ఈ బానిసత్వానికి, అధికారులకి చిన్న చూపు లోకం అనేది నా అభిప్రాయం.
అన్న మేము పో- పోయిన సంవత్సరంగా అంతకు ముందు సంవత్సరం ఒక రెండు సంవత్సరాలు మేము భద్రాచలం అవతల చర్లాకి కొంచెం ఆ కృష్ణా అది కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా కాదు, ఆ జిల్లాకి మేము ఆ జిల్లాకి మేము వచ్చినప్పుడు అక్కడ గోదావరి ముంచి మొత్తం వరదలన్నీ వాళ్ళ కోయ బిడ్డలు ఆడ గిరిజనులు గ్రోన్లు గ్రోన్లు అంటారు వాళ్ళకి.
కృష్ణాపురం.
ఆ ఏరియా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ఈ మొత్తం గుడిసెలన్నీ నిండిపోయి వానలకుంటుంటే మేము ఒక రెండు సంవత్సరాల కిందటి నుంచే మేము వాళ్ళకి ఆహారం పొట్లాలు ఇవ్వటం కానీ, వాళ్ళకి ఎగ్స్ కానీ ఆ ఈ ఇవ్వటానికి కానీ మేము ఆటోలల్లో వచ్చి వాళ్ళకి పంచిన అప్పుడు మేము చూసినాం అక్కడ పరిస్థితి.
ఆ!
అక్కడ ఎట్లుందంటే ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో అన్నానికి నోచుకోలేక, కరెంటుకి నోచుకోలేక, రోడ్లు లేక, అంగన్వాడీ బడులు లేక, స్కూళ్ళు లేక, ఆశా వర్కర్ లేక, అంగ అంగన్వాడీ టీచర్లు గర్భిణీ స్త్రీలకి కావాల్సిన పోషకాహారం వాళ్ళకి పెట్టలేక, గర్భిణీ స్త్రీలకి బ్లడ్ డొనేషన్ కోసం వాళ్ళకి బ్లడ్ కోసం ఎంత ఇబ్బంది పడుతారో అని చెప్పేసి అని అంబులెన్స్ ఆ బాధ ఒకటి, అంబులెన్స్లు వస్తానికి కూడా రోడ్లు లేని పరిస్థితులు మేము కళ్ళారా చూసామన్న. ఎందుకు ఆ అభివృద్ధి చేయట్లేదు అక్కడున్న రాజకీయ నాయకులు కాదు, అక్కడున్న ప్రభుత్వాలు కానీ, ఇక్కడున్న ప్రభుత్వాలు కానీ గిరిజనులకి ఎందుకు రోడ్లు వేసే స్థాయి నుంచి ఒక అంగన్వాడీ టీచర్ని పెట్టి వాళ్ళకి మెరుగైన ఆ టాబ్లెట్లు ఇవ్వటానికి కూడా, మెరుగైన ఫుడ్ ఇవ్వటానికి కూడా ఎందుకు ప్రభుత్వాలు వాళ్ళంతా చిన్న చూపు చూస్తుందని అంటున్నారు?
ఇప్పుడు ఆదివాసీ ప్రజలలో వాళ్ళకి సరైన చదువు, రోడ్డు మగారు రోడ్డు మార్గాలు గాని, సరైన వ్యవస్థనిస్తే ఆర్థికంగా వాళ్ళు వెనకబడతారని అన్న దురుద్దేశంతో కూడా కొంతమంది అగ్రవర్ణాలు ఏం చేస్తున్నారంటే బినామీలుగా పెట్టుకోవడం. ఎవరినొకరు వాళ్ళలో ఒక చదువుకున్న వ్యక్తిని చూసుకొని అతను ఒక ఎమ్మెల్యే చేసి బినామీగా ఆయనకేంది వాళ్ళ సంపదని దోచుకోవడం కోసం తప్పితే, ఇప్పుడు ఆ ట్రైబ్స్ ప్రాంతంలో అభివృద్ధి చెందితే మనకు అద్భుతంగా అభివృద్ధి అయితారు. వాళ్ళు కూడా రేపొద్దున మనతో పాటు నిలబడే స్థాయికొస్తారనే దురుద్దేశంతో కూడా వాళ్ళ అభివృద్ధిని, వాళ్ళ చదువులని, వాళ్ళ వైద్యాలను కూడా ఆహ్, అడ్డుకట్ట వేస్తూ మళ్ళీ ఇదే ప్రభుత్వం ఆడబిడ్డలకు, గిరిజన వాళ్ళకు, ఆడబిడ్డలకు చదువు, వైద్యం అన్నీ ఇస్తామని ప్రకటనలు బదులుతారు తప్పితే వాళ్ళ విద్య, వైద్య కనీస సదుపాయాలు రోడ్డు మార్గాలు వేయడానికి కూడా ఏ ప్రభుత్వం ఎవరు ఏది చేయరు. ఆఖరికి ఆదివాసీ ఎమ్మెల్యేలున్నా తూతూ మంత్రంగా వెళ్ళడం, చూడడం తప్పితే అభివృద్ధి అనేది చేయరు.
మరి ఓట్లేసేటప్పుడు గడప గడపకి తగిలి, వాళ్ళ మట్టి రోడ్లలో తిరిగినప్పుడు ఆ ఎమ్మెల్యేలకు గాని, అక్కడున్న స్థానికులు గాని తిరగబడే ఛాన్స్ లేదా వాళ్ళని? మీరు మాకు రోడ్లు ఇస్తేనే ఓట్లేస్తాం, లేకపోతే మీరిచ్చిన హామీలు ఇస్తేనే మేము ఓట్లేస్తాం అని చెప్పేసని అక్కడున్న ఆదివాసి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చైతన్యం పరచడానికి మీలాంటి వాళ్ళు ఎంతమంది కృషి చేసినా గాని ఎందుకు ఇంకా బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోతుంది సమాజం?
ఇప్పుడు ఈరోజు చదువుకున్నోడే మూర్ఖత్వం వ్యవహరించేటప్పుడు, చదువులేని వాళ్ళ దగ్గరికెళ్ళి సాయంత్రం పూట ఎళ్ళేసి, అవ్వ ఇగో నీకు ఈరోజు చెద్దరిస్తున్నా, ఈరోజు నీకు బియ్యం ఇస్తున్నా, రెండు వేలు ఇస్తున్నా అని ఆహ్, ఈ ఆదివాసులు చెప్పగానే, అబ్బో! యమ్మ నాకు ఈరోజు రెండు వేలు వస్తాయన్న ఫీలింగ్‌తో ఆ రోజు వరకు ఓటేస్తున్నాడు. తర్వాత మళ్ళా ఈ అడిగే చైతన్యం రావట్లేదు.
ఇప్పుడు ఆదివాసుల పరిస్థితి ఏందన్నగారు? భద్రాచలం ఆ ఏరియాలల్లా, చర్ల ఆ ఏరియాలల్లా వాళ్ళకి అనుకూలంగా అనుకూలంగా ప్రభుత్వాలు అనుకూలంగా పనిచేస్తున్నాయా?
బ చర్ల
లేకపోతే వాళ్ళని ఇంకా ఆహ్, దేశానికి జే దేశ ద్రోహులని చెప్పేసని చిత్రహింసలు పెట్టే విధంగా వాళ్ళు ఇంకా ప్రభుత్వాలు వాళ్ళని చూస్తున్నారా?
ప్రభుత్వాలు వాళ్ళ సంపదని, ఆదివాసుల సంపద కావాలి. ఆదివాసీల వనరులు కావాలి. కానీ వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి మాత్రం చొరవ చూపెట్టలే. ఇప్పుడు చూసుకుంటే భద్రాచలంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపులు మొత్తం అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వ- బినామీలుగా ఉండి వీళ్ళు బినామీలుగా ఉండి ఆదాయం ఉంది. ఇసుక ర్యాంపులున్నాయి, అడవులున్నాయి. అన్నిట్లో ఉన్నా గూడా వీళ్ళు బినామీలుగా ఉంటున్నారు తప్ప, వీళ్ళని ఆదాయ మార్గ ఓనర్‌లుగా చేసి వీళ్ళని ఒక జీవన ఉపాధులలో గొప్ప స్థాయిలో వ్యాపారం నిలబెట్టాలనే దుస్థితి ప్రభుత్వంలో లేదు. ఏదైనా ఎదురు తిరిగారనుకో నక్సలైట్లు లేపోతే ఆహ్, మీరు ఆహ్, మావోయిస్టులని ముద్ర వేసి చిత్రహింసలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర నుంచున్న సంపదను దోచుకుంటున్నారు తప్పితే వారి అభివృద్ధికైతే పాటుపడట్లేదు ప్రభుత్వాలు.
ఓకే అన్నగారు. ఇప్పుడు పోడు భూముల సమస్య ఏదైతే ఉందో ఎప్పటినుంచో పోడు భూములు వాళ్ళు కా- కాయ కష్టం చేసుకొని రెక్కలు బొక్కలు చేసుకొని ఆ చెట్లను కొట్టి సాగు చేసుకొని పోడు భూములు పంట పండించుకుంటుంటే ఇప్పటిదాకా కూడా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ మీద జాలి చూపెట్టుకోకుండా వాళ్ళకి పోడు భూముల పట్టాలు ఎందుకు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వాలు?
ప్రభుత్వాలు కొన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే వేల ఎకరాలు మైనింగ్ మాఫియా మట్టి పై మీద చేసుకున్నోడు వేల ఎకరాలు దోచుకోవచ్చు, నరకొచ్చు.
ఓకే.
మొత్తం ఎన్ని కోట్లను సంపాదించుకొని ఒక సామాన్యుడు పొట్ట కూటి కోసం ఒక పది ఎకరాలు, పదిహేను ఎకరాలు నరుక్కుంటే అతని మీద వెంటనే ఫారెస్ట్ అధికారులు వచ్చి దాడులు చేయడం, కేసులు పెట్టడం ఆహ్, లాంటివి చేసి వారి వారు శుభ్రం ఆదివాసులు శుభ్రం చేసిన వ- భూములన్నీ ఫారెస్ట్ వాళ్ళు లాక్కొని, ఆ ఫారెస్ట్ వాళ్ళు ప్లాంటేషన్ పెట్టుకొని మేము చేస్తామన్న గొప్పతో వీళ్ళని వీళ్ళ భూములకి పట్టాలు ఇయ్యకోకుండా రిజర్వ్ ఫారెస్ట్‌లని చెప్పడము, లేపోతే మీరు ఎందుకు నరికారని దాడులు చేయడం తప్ప వీరికిస్తే ఆహ్, ఇంకా ఎక్కడ దోచుకుంటారు అనే భావంతోనే చేస్తున్నారు తప్పితే వాళ్ళకైతే ఇవ్వట్లేదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పట్టాలిచ్చారు.
ఓకే.
తర్వాత తె- తెలంగాణ ప్రభుత్వంలో కూడా అనేక దాడులు జరిగినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మళ్ళీ సేమ్ రిపీట్ ఇప్పటికొచ్చి రెండు సంవత్సరాలయితుంది. మళ్ళీ మొన్న బూర్గంపాడులో చూసుకుంటే ఎంత దుర్మార్గమైన దాడి జరిగింది అది మీరు చూసే ఉంటారు.
అవును.
ఒక మహిళని బట్టలిప్పి, చింపేసి అంత దుర్మార్గమైన చేస్తున్నారు కానీ ప్రజాప్రతినిధులు ఆహ్, మన ఆహ్, ఆదివాసీలు ఉన్నా కూడా ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి. మంత్రులు మంత్రి గారు సీతక్క గారున్నారు. తర్వాత మళ్ళా ఏడుగురు, ఎనిమిది మంది శాసనసభ్యులున్నారు ఆదివాసులే. అందులో చదువుకున్నోళ్ళున్నారు.
ఓకే.
కానీ ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నా కూడా వాడికి కనీసం చీమ కుట్టినట్టు కూడా ఉండదు. మళ్ళా స్టేట్‌మెంట్లు ఎట్లుంటారు? ఆదివాసుల కోసం మేము పుట్టాము. ఆదివాసులు జీవన ఉపాధాలు, ఆదివాసీ చట్టాల అమలని ఆహ్, అసెంబ్లీలో కూడా కనీసం ఆదివాసులు ఈ ఫారెస్ట్ దాడుల గురించి గాని, ఏజెన్సీలో వన్ సెవెంటీ యాక్ట్ గురించి గాని, వాళ్ళ హక్కుల గురించి గాని, వాళ్ళ జీవన విలువ గురించి ఇప్పుడు ఆహ్, ఏజెన్సీ ప్రాంతంలో జీవో నంబర్ త్రీ వంద శాతం ఉద్యోగాలని కొట్టేసింది. దానికోసం ఇంతవరకు కూడా ఆదివాసీ ప్రజాప్రతినిధులు కూడా దాని మీద రివ్యూ పిటిషన్ ఏసి మళ్ళీ ఆదివాసులకి ఈ జీవో కల్పించాలనే ప్రయత్నం కూడా చేయని పరిస్థితి. ఇంకెక్కడ ఆదివాసులు ఆహ్, చదువుల్లో గాని, ఉపాధిలో గాని ఇంకా ఎక్కడన్నా ఎదిగే పరిస్థితి?
అంటే మీరు లాస్ట్‌కి ఏమంటారంటే, ఆదివాసులనేటోళ్ళు ప్రశ్నించటానికి ఎదురు తిరిగి ఏదన్నా మా హక్కుల కోసం మేము పని చేస్తున్నాం అని చెప్పేసని ఎదురు తిరిగిస్తే వాళ్ళని నక్సలైట్‌లని పేరు చెప్పి వాళ్ళని హింసిస్తే కార్యక్రమం ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయని మీరు బలంగా చెప్తున్నారు.
అవునన్న. వాస్తవంగా ఈ ఏదైనా ఒక వ్యక్తి తన హక్కుల కోసం ఆదివాసీ వ్యక్తులు ఒక తన హక్కుల కోసం పోరాటం సాగించే విషయాలలో చూస్తే అగ్రవర్ణ కులాలకు సంది- సంబంధించిన నాయకులు గాని, అధికారులు గాని ఒక వాళ్ళ జాతి నుంచి ఒక నాయకుడు ఎదుగుతున్నట్టు ఆయన మీద అక్రమ కేసులు లేకపోతే నక్సలైట్ ముద్రలేయడం, ఆ లోపడి పంపియడం, రౌడీ షీట్లు ఓపెన్ ఇలాంటివి జరుగుతున్నాయి. చూస్తే ఈ వారం చూస్తే ఆహ్, నా మీద కూడా ఒక ఆరు, ఏడు, ఎనిమిది కేసులు పెట్టారు. ప్రజా పోరాటాలు చేసేటప్పుడు ఆహ్, ప్రజా పోరాటాలు చేసేటప్పుడు ల్యాండ్స్ కబ్జాలు చేస్తుండని, ఆదివాసీ సంఘాలను అడ్డుపెట్టుకొని కోట్లు దోచుకుంటుండని, ఆ నాన్ ట్రైబ్స్ భూముల మీద జెండాలు పాతున్నాడని- చైతన్యం తీసుకొస్తున్నాని ఇలాంటి అక్రమ కేసులు పెట్టినా కూడా మనకి మనం చదువు కొద్ది గొప్ప మనం చదువుకున్నాం కాబట్టి మన వంతుగా కనీసం పల్లె గ్రామంలో తిరిగి, తిరిగి కనీసం ఒక పది మందికి చెప్పిన ఒక ఐదుగురన్నా మారుతారన్న ఉద్దేశ్యంతోనే నేను గత రెండు వేల ఇరవై ఒకటి కానుంచి నేను ఉద్యమాల బాట ఆహ్, పట్టానన్న.
ఏం కేసులన్నాయి? ఓకే.
మా ఆదివాసీ సమాజానం కోసం బడుగు బలహీన వర్గాల ఆహ్, పోరాటాలు సాగిస్తూనే ముందుకు సాగుతున్నా. ఈ క్రమంలో నిన్న జరిగిన దాడి ఖండించేట- ఖండి- ఖండించి పెట్టినప్పుడు మీరు రెస్పాండ్ అయ్యి మా ఆదివాసీ ఆహ్, దాడుల గురించి, వాళ్ళ జీవన ఉదాన- విధానాల గురించి, వాళ్ళ హక్కుల గురించి నేను మీతో లైవ్ చేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి, సమాజం దృష్టికి తీసుకెళ్తానని మీరు రెస్పాండ్ అయినందుకు కూడా మీకు కూడా మేము ప్రత్యేక ఆదివాసీ సమాజం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న.
Thank you. Thank you అన్నగారు. ఇంకా చెప్పండి, వీళ్ళకి ప్రభుత్వాల నుంచి సంక్షేమ పథకాలు అనేది అటు గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఇచ్చిన హామీలన్నీ ఈ గిరిజన బిడ్డలకు అందుతున్నాయా? ఆదివాసి బిడ్డలకు అందుతున్నాయా? అందట్లేదా? మీరు ఊరు ఊరు తిరుగుతారు కదా, వాళ్ళకి చైతన్యం కోసం మీరు ఆ, వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన ఏంది ఈ పథకాల మీద?
చ- చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం రూరల్ ప్రాంతంలో గత పది సంవత్సరాల కానుంచి రూరల్ ప్రాంతంలో ఏదో చేస్తుందని చెప్పేసి చాలా వరకు ట్రైబ్స్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేశారు. కానీ ఇప్పుడున్న విధానాలు చూస్తే ఆదివాసులకు అంత అందని ద్రాక్షగా ఉంది. గత ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో కూడా అంత ఆదివాసులు అభివృద్ధి చెందిన పరిస్థితులు ఏమీ లేవు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ వస్తే ఆదివాసుల బతుకు మారిద్ది, వాళ్ళకి అన్నీ జరుగుతాయి అనుకున్నారు. కానీ అభివృద్ధి అంతంత మాత్రమే. అంతగా హండ్రెడ్ శాతం ఈ ప్రభుత్వం అస్సలు చేస్తుందన్న నమ్మకం కూడా పోతుంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలైనా ఆదివాసులు కనీసం ఇందిరమ్మ ఇళ్ళలో గూడెల్లోకి వెళ్తే ఎక్కడో ఒక రెండు మూడు నాలుగు, అందులోనూ ఏజెన్సీ ప్రాంతంలో కూడా నాన్ ట్రైబ్స్కే ఎక్కువగా బినామీగా చేస్తున్నారు. ఆ స్కూలు చూసుకుంటే అశ్వారావుపేట కానీ ఇటు చూసుకుంటే కానీ స్కూల్లో పరిస్థితి కానీ, వైద్యశాలలు కానీ, స్కూల్లో రోడ్లు సౌకర్యాలు కానీ అన్నీ, విద్యా వ్యవస్థ కూడా ఆదివాసుల విద్యా వ్యవస్థ కూడా అంత చండాలమైన పరిస్థితిలో ఉంది.
ఓకే. వాళ్ళ పిల్లలైతేనే అమెరికా, ఆస్ట్రేలియా ఆ దేశాలు పోయి చదువుకోవటానికి అన్ని వనరులు ప్రభుత్వాలు సబ్సిడీ ప్రకారంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ ప్రకారంగా డిగ్రీ అయిపోయిన వాళ్ళు మిగతా వాళ్ళకి ఎవరైతే ఉంటారో విదేశానికి పోతానికి అమౌంట్ ఇస్తారు. మన ఆదివాసీ పిల్లలకు కూడా అలాంటి అవకాశం ఉందా ప్రభుత్వం ద్వారానా?
ఇంతవరకు అయితే మన ప్రభుత్వం ద్వారా అయితే చాలా మంది ఆదివాసీ పిల్లలు పలానా మెడిసిన్ షీట్ వచ్చింది, అది చీట్ వచ్చిందని చందాలు వేసుకొని, లేకపోతే వీళ్ళ వాళ్ళతో గ్రూప్లలో వేసుకొని ఆ, పోయే పరిస్థితులే నేను నిన్న. కానీ ప్రత్యేకంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఒక ఆదివాసీ విద్యావంతులను చేసిందని నేనైతే ఇంతవరకు ప్రభుత్వం ద్వారా నుంచి ఎటువంటి ఐటీడీలు ఉన్నాయి మాకు. ఐటీడీల నుంచి కూడా కొద్ది గొప్ప సహాయం అందుతా ఉంది. మెడిసిన్ సీట్ వచ్చిన వాళ్ళు, తర్వాత ఎన్ఐటీలు వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా కూడా మేము పేద విద్యార్థిని, మాకు వెయ్యి రూపాయలు కావాలా, రెండు వేలు కావాలా, ఇంత ఖర్చు అయిద్దని చూసాం. కానీ ప్రభుత్వం స్పందించేంత వరకు వైద్య విద్యా వ్యవస్థకు సహాయం చేసింది అనేది ఈ రెండు సంవత్సరాల్లో నేనైతే ఈ గవర్నమెంట్లో నేనైతే నాకు తెలిసి అయితే నేను వినలేదు.
లాస్ట్ అన్న, లాస్ట్ ఫైనల్గా మీరు ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ ఈ భారతదేశంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని కానీ ఆదివాసుల బిడ్డలకి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు? మీ ఉద్యమం ద్వారా వాళ్ళకి ఎట్లా విముక్తి కావాలి, ఏ పథకాలు కావాలి, వాళ్ళ అభివృద్ధి కావాలంటే ఏం చేయాలంటున్నారు?
నేను ముందు చెప్పేది ఏంటంటే ఆదివాసులకి.
ఓకే. అన్నకి సిగ్నల్ కట్ అయిపోయిందనుకుంటా. అన్నది మన ఈ ఛానెల్‌లో లోగో హ్మ్, బెర్రుగా వస్తుంది. ఒక్క నిమిషం వెయిట్ చేయండి. అన్న లైన్‌లోకొస్తారు. అన్న ఇనపడుతుందా? ఇది ఆదివాసుల మీద జరుగుతున్న దాడుల గురించి, ఆదివాసులు సంక్షేమ పథకాల గురించి మనకిప్పుడు అందుబాటులో వ- ఆహ్, వచ్చిన అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇంకో ఇంకో గెస్ట్‌తోని కలుద్దాం.